Okay, so here is the food. మీకోసం ఫుడ్ రప్పించాము అండ్ ఆ ఫుడ్ మీద మీ ఫొటోస్ ఉన్నాయి. Want have a look?
అవును, అది నేను చూస్తాను. అది నేను అఖిల్కి చెప్పాను. Akhil, I'm same as your age or younger in this photo.
అంటే ఆ ఫొటోస్లో
Photos లోనా?
అప్ప భయ్యా నువ్వు పెట్టిన ఫొటోస్ పాతయి ఎప్పుడుదో.
<laughs> Yes. <laughs> ఇది when I was 21 or 22 years old.
ఇది ఎప్పుడుది Mumaith?
Which film is this?
Sorry,
This is your Nitin's movie. I did a song with him and Prem Rakshit was the choreographer. I forgot the song, but if it plays, I know which song it is. But then, yeah, with Nitin, I have done the song.
ఇది So memory share చేస్తుంది కాబట్టి have to.
Yeah, this one.
choco chip.
It's choco chip as you asked and it is oatmeal cookies.
But right now భయ్యా మేము డైట్లో
So
Ah,
ఉన్నాం, మేము ఇవన్నీ తినము.
లేదు, బ్రౌన్ బ్రెడ్ నా ఫ్రెండ్ ఆఫర్ నుంచి మరీ ప్రేమగా పంపించాడు. సో ఒక్క బయటైనా తీసుకోండి.
ఓకే,
I'm gonna have my cookies.
Okay, what you gonna have? It's brown bread.
Coconut water better చెప్పా కదా, దానికి స్ట్రా ఉందా?
సరే, కోకోనట్ వాటర్. ఇది మరి నేనే కొట్టేసి ఇస్తాను.
సరే ఎవరు వద్దురా అంత అంత.
నేనే కొడతాను, పెద్ద టాస్క్ ఇది.
Hey!
Thanks bro.
Okay,
Oh my goodness. Cookies కూడా బాగుంది, నచ్చింది నాకు.
కుకీస్ కూడా బాగుంది.
కోకోనట్ వాటర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది.
<laughs>
అక్కడ వరకు ఓకే, అక్కడ వరకు ఓకే, ఇక్కడ దొరికిపోయాం. బాగుంది. ఇప్పుడు ఇది మన ఫుడ్ అయిపోయింది. ఇదంతా మీకు preparation before we get there.
okay.
Mentally if I before I torture you మీ ఇద్దరిని, ఇదంతా మీకు ప్రిపరేషన్, అయ్యో బాధపడతారని చెప్పి.
ఓకే, నీ దాంట్లో అలా ఉండదే, టార్చర్ పెట్టవే, తిను.
Let's get into our first round. నీది నువ్వే చెప్పుకో. Okay, hi guys, so welcome to Nikhil తో ముద్దు ముచ్చట్లు రౌండ్ నెంబర్ 1, నీది నువ్వే చెప్పుకో. సో ఈ రౌండ్ లో మీరే
ముద్దు చెప్పారు, అందుకే నేను మీకు చూశారు.
మొమెత్, నీకు అర్థమైందా? నీది నువ్వే చెప్పుకో.
What is that?
నీది నువ్వే చెప్పుకో.
ఖుద్కా ఖుది బోల్లే.
ఓకే, నేను చెప్తా.
చెప్తారా?
అవును, 100%.
పక్కన? ఓకే, నువ్వు starting off you have to talk about Mumaith 60 seconds straight, only in Telugu, without even using one single English word. Every time you use one single English word, you have to take a lemon shot, citrus lemon shot.
చాలా కష్టం, చాలా కష్టం ఇది.
Okay, na? And your time starts now.
చిన్నప్పటి నుంచి నేను పదో పదో
Are you fucking kidding me? Is he kidding me?
పదో పదో ఏమంటారు దాన్ని, పదో తరగతి, పదో తరగతి నుంచి నేను మొమెత్ని చూస్తుండే.
Fast గా.
అండ్ అప్పట్లో పోతులు
And I mean, <laughs> it's healthy only. It helps our skin too.
అది ఊరికే మీరు చెప్తారు.
అంటే ఇది కొట్టిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలా?
మరి 60 seconds time, pause పెట్టండి.
పాజ్.
ఓకే ఓకే, అది స్టార్ట్.
10వ తరగతి నుంచి తన పాటలు నేను చాలా అద్భుతంగా
తరగతి
ఆస్వాదిస్తూ పెరిగాను. ఈరోజు మొహమ్మద్తోని కూర్చుని చాలా ఆనందంగా ఉంది. అప్పట్లో ఒక పాట వచ్చింది, ఇప్పటికింకా నా వయసే. ఆ పాట చూసినప్పుడంతా నాకు రకరకాలుగా అనిపిస్తుండే. ఇంకా మొహమ్మద్ మస్తు ఉంటుండే.
అయిపోయింది 60 సెకండ్స్. ఓకే, ఇప్పుడు చచ్చింది గొర్రె.
అరే
నేను
ఇప్పుడు
అన్ని తాగేస్తుంది,
నేను తాగుతా.
మీరు అఖిల్ ది గురించి 60 సెకండ్లో అఖిల్ గురించి చెప్పాలి.
అవును, 60 60 seconds.
60 seconds. Okay, your time starts now.
Akhil బాగా బాగా అబ్బాయి, మంచి అబ్బాయి, చాలా బుద్ధి అబ్బాయి. అఖిల్ పని చాలా బాగా చేస్తారు. అఖిల్ అన్ని పని చాలా చాలా బాగా చేస్తారు. అఖిల్ అన్ని కష్టం పని కూడా బాగా బాగా చేస్తారు.
అన్ని బాగాలేదు వినడానికి.
ఇంకా ఇంకా.
నాకు తెలియదు ఏం చెప్పాలి తెలుగులో.